Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా నిలువులోని మొదటి ప్రశ్న, హరిశ్చంద్రుడి భార్య చంద్రమతి. 6 అడ్డము మండోదరి పుత్రుల్లో ఒకరు ఇంద్రజిత్తు. ఇంద్రజిత్తు. 2 నిలువు దేహశక్తి సత్తువ. 2 అడ్డము రాళ్లను పగలగొట్టే పెద్ద సుత్తి సమ్మెట. 3 నిలువు తప్పెట చాటింపు టముకు. 8 అడ్డము తలలేని శ్రీమతి దారి తప్పింది. శ్రీమతి అనే పదంలో శ్రీ తీసేస్తే మతి, అది కూడా రివర్స్గా రాయాలి. 6 నిలువు స్త్రీ ఇంతి. 9 అడ్డము తీవ్రమైన చలి, చలి మనలో పుట్టించేది వణుకు. వణుకు. 11 అడ్డము వైష్ణవుల నిలువు నామం తిరు. 7 అడ్డము నేరం మోపబడినవాడు ముద్దాయి. 4 నిలువు విశ్వనాథవారి ప్రసిద్ధ నవల వేయి పడగలు. 4 అడ్డము పరిహాసం వేళాకోళం. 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 5 నిలువు చంటి పిల్లలకొచ్చే దగ్గు కోరింత దగ్గు. కోరింత. 10 అడ్డము భ్రష్టురాలు పాపాత్ముడు పతిత. పతిత.
ఇది తీ ఫ్రెండ్స్, పతిత. 13 అడ్డము కుడ్యము గోడ. 19 అడ్డము చూలాలు గర్భవతి. 14 నిలువు కణితి బొప్పి కంతి కంతి. 24 అడ్డము చెరసాల జైలు. 20 నిలువు ఇత్యాది మొదలైనవి వగైరా. 27 అడ్డము అడవి పంది ఆడపంది అని వారాహి వారాహి. 27 నిలువు చదువుల దేవత వాగ్దేవి వాగ్దేవి. 35 అడ్డము విద్వాంసురాలు విదుషి విదుషి. 28 నిలువు శ్రేయోభిలాషి మంచి కోరేవాడు హితైషి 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 హితైషి. 36 నిలువు దేశ వ్యవహారాల్లో భాషను తర్జుమా చేసేవాడు దుబాసి దుబాసి. 42 అడ్డము నాడి రాయడానికి వినియోగించే ద్రవం సిర సిర. 24 నిలువు మహావీరుడు ఏ మత ప్రవక్త? జైన. 26 అడ్డము నారింజలోని ఒక పాయ తొన తొన. 26 నిలువు పువ్వు కాడ తొడిమ.
33 అడ్డము శివుని చేతిలోని వాయిద్యం. శివుని చేతిలోని వాయిద్యం డమరు, డమరుకం అని ఇక్కడ డమరు. 34 నిలువు చేతిగుడ్డ రుమాలు, రుమాలు. 38 అడ్డము మీవి కాని మామిడి. మీవి కాని అంటే మావి, మామిడిని మావి అని కూడా అంటాము, మావి. 39 నిలువు గరళం. గరళం అంటే విషం. 41 అడ్డము మాలిన్యం, కలుషం. 29 అడ్డము భీష్ముడి మరణానికి కారణమైన మహాభారత పాత్ర. మహాభారత పాత్ర శిఖండి. 30 నిలువు ముక్క తునుక అంటే ఖండము. 37 అడ్డము నార కోసం వేసే పంట జనుము. 32 నిలువు మదర్ ఆఫ్ మారుతి అంజనా, అంజనాదేవి ఇక్కడ అంజన. 40 అడ్డము ఉత్కంఠ మిక్కిలి ఆసక్తి తపన, తపన. 31 నిలువు దశమగ్రహంగా పేరు పడ్డవాడు జామాత. జామాత. 25 అడ్డము తెలుగు అలోవెరా కలబంద. 17 నిలువు ఒక తిథి త్రయోదశి. త్రయోదశి. 23 అడ్డము అదృష్టం శుభశకునం యోగం. 18 నిలువు పాలు వంతు భాగం.
16 అడ్డము ఒక తెలుగు సంవత్సరం చిత్రభాను. 12 నిలువు నాలుకకు తెలిసేది రుచి రుచి. 15 నిలువు సుయోధన నాన్నమ్మ అంబిక అంబిక. 21 అడ్డము బిగువు దృఢత్వం. బిగువు దృఢత్వం అంటే బిగి బిగి. 22 నిలువు బావి నీళ్లు తోడేందుకు వాడే కప్పి గిలక గిలక. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.